హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా పూర్తిగా తెల్లవారక మునిపే చిమ్మ చీకటిగా ఉండగానే నేను ఎందుకు లేచానో తెలుసా? ఈరోజు ఈ రోజుకు స్పెషాలిటీ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఫ్యామిలీ అందరం కలిసి సరదాగా అలా బయటకు వెళుతున్నామండి. ఈ టైంలో వీడియో తీయాలంటే నాకు కొంచెం భయం కూడా వేసింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయిందండి. మా పిల్లలైతే ఎలా నిద్రపోతున్నారో చూసారా? మా వారేమో రైట్ సైడ్న పడుకొని ఉన్నారండి, ఆయన్ని తీయలేదులే. నేనైతే వీళ్ళందరూ నిద్రపోతూ ఉండగానే అంట్లన్నీ కడిగేసేసి బియ్యం అయితే కడిగి పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం బియ్యం నానితే అన్నం చాలా బాగుంటుంది. అలాగే మరొక పక్క పొయ్యి మీద ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నానండి. ఇంకా కూర చేయాలి. యాక్చువల్గా పప్పు వండుదామనుకున్నానండి, కానీ మా వారైతే నిన్న కూరగాయలు తీసుకువచ్చి వంకాయ టమాటా వండమని చెప్పారు. వంకాయ టమాటా కోడిగుడ్లు కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీటిల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దోసకాయలు వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదండి. టమాటాలలో కొన్ని దోరకాయలున్నాయి, కొన్ని పండుకాయలున్నాయి. దోరకాయలను సపరేట్ చేసి పచ్చడి కోసం పక్కన పెడుతున్నాను. పండుకాయలతో అయితే ఈరోజు కూర వండుతాను ఫ్రెండ్స్. యాక్చువల్గా నిజం చెప్పాలంటే నా పెళ్ళైన తర్వాత మా ఫ్యామిలీ అందరం కలిసి ఎప్పుడు ఎక్కడికి బయటకు వెళ్ళిందే లేదండి. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇక నేనైతే వంట చేసేసి చకచకా మిగిలిన పనులన్నీ పూర్తి చేసేసి రెడీ అయిపోయానండి. మా ఫ్యామిలీ అందరం కలిసి ఎప్పుడూ బయటకు వెళ్ళలేదని చెప్పాను కదా. ఫ్యామిలీ అంటే నేను, మా వారు, పిల్లలు మాత్రమే కాదండి. మా మరిది, మా బావగారుళ్ళు, మా తోటికోడళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇలా మేమందరం కలిసి బయటకు వెళ్ళిన సందర్భాలు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు ఫ్రెండ్స్. చాలా కాలం తర్వాత ఇప్పుడైతే ఇలా సరదాగా అందరం కలిసి బయటకు వెళుతున్నామండి. ఎక్కడికో తెలుసా? బాపట్ల బీచ్కి వెళుతున్నాము ఫ్రెండ్స్. మరి బాపట్ల వెళుతూ ఇంత చిన్న చిన్న క్యారేజీలా అని అడుగుతారేమో. అసలు ముందు ఏమేం చేశానో చూపిస్తాను రండి, తర్వాత రీజన్ చెప్తాను. వైట్ రైస్, వేడి వేడి అన్నం, పులిహోర, చింతపండు పులిహోర ఫ్రెండ్స్. అలాగే కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కోడిగుడ్ల కర్రీ. ఇంకా ఒక బాక్సులోనేమో పెరుగు పెట్టాను, మరొక బాక్సులోనేమో పండు మిరపకాయ పచ్చడి పెట్టానండి. అలాగే వీటన్నిటితో పాటుగా బయటకు వెళుతున్నాం కాబట్టి వేడి చేయకుండా చల్ల చల్లని మజ్జిగ అయితే పోసాను ఫ్రెండ్స్. ఇవండి నేను చేసిన వంటలు. వంట ఎందుకు చేయాల్సి వచ్చిందంటే కొంతమంది ఏమో వెళ్ళక వెళ్ళక బయటకు వెళుతున్నాం కాబట్టి హోటల్లో బిర్యానీ తినేద్దామని చెప్పారు. మరి కొంతమంది ఏమో వద్దు ఇంట్లోనే వంట చేసుకుందామన్నారు. ఫైనల్ డెసిషన్ ఏంటంటే ఎవరిష్టం వాళ్ళది. ఓపికన్న వాళ్ళు ఇంట్లో వండుకోండి, లేని వాళ్ళు హోటల్లో తినేయండి. ఇది ఫైనల్ డెసిషన్. నేనైతే ఇంటి భోజనానికే ప్రిఫరెన్స్ ఇచ్చి వంట చేసి క్యారియర్ అయితే సర్దేశానండి. ఇలా ఒక బ్యాగ్లో వండిన వంట మొత్తం సర్దేసి మరొక బ్యాగ్లో అక్కడికి అవసరమైన బట్టలన్నీ సర్దానండి. ఇంకా వ్యాన్ రాలేదని మా పిల్లలు చూసారా రోడ్ల మీద ఎలా పచారీలు చేస్తున్నారో.
ఇదిగో ఫ్రెండ్స్, అన్నదమ్ములైతే రెడీ అయిపోయారండి. అలాగే వ్యాన్ కూడా వచ్చేసింది. ఎదురు కూర్చుంది చూసారా, తను మా చిన్న తోటి కోడలు. మిగిలిన బెటాలియన్ అంతా వెనకమాల ఎక్కేశారండి. నేనైతే ఫస్ట్ ఎదురే కూర్చుంటానని పేచీ పెట్టాను, ఎందుకంటే వీడియో తీసుకోవాలి. వెనకమాల కూర్చుంటే ఫోన్ పడిపోతుందేమోనని చాలా భయం వేసింది. కానీ అందరూ ముందు కూర్చోవడం కంటే కూడా వెనకమాల కూర్చుంటే బాగా కనిపిస్తుంది, వీడియో బాగా తీసుకోవచ్చని చెప్పేసరికి కాంప్రమైజ్ అయ్యాను ఫ్రెండ్స్. ఈ వ్యాన్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు అందరం కలిసి వెళుతున్నామండి. పిల్లలందరినీ లోపలెక్కిచ్చేసి మేమైతే ఈ చివరి కూర్చున్నామండి. వ్యాన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ జర్నీ ఎంత బాగుందో తెలుసా. ఇలా రోడ్ల మీద వెనక వచ్చే వాహనాలను వీడియో తీసుకుంటూ మా పతిగారి పక్కన చేరి పిల్లలతో కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తూ, వాహ్, చాలా అంటే చాలా సర్ప్రైజ్గా అలాగే చాలా థ్రిల్గా ఉంది ఫ్రెండ్స్. ఏమండోయ్, మీరు ఒకటి గమనించారా? మా పిల్లలు అమ్మ నీ పక్కన కూర్చోవటం ఏంటి, మేం కదా కూర్చోవాలి అని పేచీ పెట్టడంతో మా పతిగారు నన్ను పక్కకు నెట్టేసి పిల్లల్ని అయితే పక్కన కూర్చోబెట్టుకున్నాడండి. ఇప్పుడైతే ఇటు చివర పిల్లలు, మా వారు, మా బావగారోళ్ళు వాళ్లే ఫుల్ అయిపోయారు. నన్నేమో పక్కకు తోసేశారు ఫ్రెండ్స్. అవును, కానీ మీరు ఈ ఊరిని గుర్తుపట్టారా? మూలపడండి. పోయినసారి వరదలు వచ్చినప్పుడు నేను ఇక్కడ వీడియో పెట్టాను కదా, ఆ ఊరు ఫ్రెండ్స్ ఇది. ఆ ఊర్లో మాకు తెలిసిన వాళ్ళని ఒక ముగ్గురినైతే ఎక్కించుకున్నామండి. అమ్మో, ఆంటీ చూసారా, ఎక్కుతూ కింద పడిపోయేది ఫ్రెండ్స్. ఇలాంటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ వాళ్ళు వస్తూ వస్తూ వాటర్ బాటిల్ తెచ్చారు. మేము కూడా వాటర్ can అయితే బండిలో వేసాం. కానీ ఇంటి దగ్గర నుంచి ఎందుకులే, ఇబ్రహీపట్నంలో వాటర్ ఫిల్ చేద్దాంలే అనుకున్నామండి. ఈలోపే మా పిల్లలు వాటర్ బాటిల్ చూడటమే ఆలస్యం. వరదలు వచ్చినప్పుడు పులిహార పొట్లాల కోసం వచ్చే వరద బాధితుల్లాగా మా పిల్లలు చూడండి, వాటర్ can చూసి చూడగానే ఎలా ఎగబడి ఆ బాటిల్ అయితే ఖాళీ చేశారు ఫ్రెండ్స్. దాన్ని ఎక్కడ పగల కొడతారోనని మనసులో ఒక ప్రక్క అయితే నాకు చాలా భయంగానే ఉందండి. ఎట్టకేలకు దాన్ని ఏమీ చేయకుండానే సురక్షితంగా వాళ్ళకైతే అప్పచెప్పాము ఫ్రెండ్స్. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండోయ్, బాటిల్ మాత్రం చాలా ట్రెండీగా ఉందండి. అన్నట్లు అందరికీ వాటర్ ఇచ్చి ఒక పెద్ద మనిషిని అయితే మర్చిపోయారు చూసారా. ఆ పెద్ద మనిషికి వాళ్ళ డాడీ ఎలా వాటర్ తాపుతున్నాడో. ఇక అక్కడ నుంచి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఇక్కడి నుంచి బాపట్ల వెళ్లే వరకు దారి పొడవునా మేమేమేం చేశాము, ఏమేం చూసాము, మా రచ్చంతా మీరు చూడాలనుకుంటే ప్లీజ్ నా వీడియోస్ ఫాలో చేయండి. Thank you.